హాయ్ హాయ్ అండి. ఏంటి మార్నింగ్ మార్నింగే చికెన్ కర్రీతో ఎంటర్ అయ్యారు మేడం గారు? ఇంత చూస్తుంటే ఇంత టెంప్టింగ్గా ఉన్న చికెన్ కర్రీని ప్రిపేర్ చేస్తున్నారు ఏంటి, అసలు ఏంటి ప్రాసెస్ అనుకుంటున్నారా? ఏం లేదండి, మా ఫ్రెండ్స్ అయితే వస్తానన్నారని రాజుగారు చికెన్ ఫ్రై బిర్యానీ మార్నింగ్ ఫైవ్ నుంచి స్టార్ట్ చేశానండి. నాకు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అయిపోయింది. కొంచెం ప్రాసెస్ ఎక్కువే అయినా టేస్ట్ అన్నది తింటున్న కొద్దీ తినాలనిపిస్తుంది, అంత మంచి టేస్ట్ ఉంటుందండి. వెజ్ తినే వాళ్ళకి కూడా ఉల్లి పాలక్ కర్రీ చేశానండి. ఇది రైస్తో అయితే టెంప్టింగ్గా ఉంటుందండి. రసం లేకుండా ఈ కర్రీతోనే కలుపుకుంటూ తింటుంటే చాలా బాగుంటుంది. కామెంట్ చేయండి, వీడియో పెడతాను. అలాగే బిఫోర్ డే నేను స్వీట్ చేశానండి వాళ్ళకి. గులాబ్ జామ్స్ అంటే చాలా ఇష్టం అని చెప్పి అందరూ నా చేతితో చేసిన స్వీట్ తినాలని. అలాగే ఇలాంటి హ్యాపీ బర్త్డేలు ఫస్ట్ ఈ రేవతి గారు స్టార్ట్ చేశారండి. ఎప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి మనస్పర్ధలు లేకుండా వన్ బై వన్ అందరి హ్యాపీ బర్త్డేలు జరుగుతున్నాయి ఈ రోజు వరకు కూడా. ఎలాంటి మనస్పర్ధలు రాకూడదనే కోరుకుంటున్నాను. బట్ ఎలాంటివి వచ్చినా సరే ఎక్కడవక్కడ వదిలేసి చక్కగా అందరూ కలిసి మేము ఒక టీమ్గా ఉండి వర్క్ చేస్తున్నామండి ఒక కంపెనీలో. అలా టీం వర్క్ చేసుకుంటూ ఇలా అందరం కలిసి అందరం మధ్య మధ్యలో కలవటం, ఇలాంటి హ్యాపీ బర్త్డేస్ని సెలబ్రేషన్స్ చేసుకోవటం. అసలు యాక్చువల్లీ నా బర్త్డే టైము అయిపోయిందండి. అయినా గుర్తుపెట్టుకొని అయిపోయిన బర్త్డేని కూడా ఒక టైం అంటూ పెట్టి ఉన్న హ్యాపీ బర్త్డేలే కానీ మ్యారేజ్ డేలే కానీ ఏ చిన్న చిన్న ఫంక్షన్సే చేసుకోలేని టైం ఉన్న ఈ సమయంలో గుర్తుపెట్టుకొని నా హ్యాపీ బర్త్డే సెలబ్రేషన్స్ అన్నవి మా ఇంట్లో ప్రిపేర్ చేశానండి. సో అందరూ వచ్చారు, ఒక ఇద్దరు మాత్రం మిస్ అయ్యారు. సో వాళ్ళకి ఆ సిచ్యువేషన్స్ అలా వచ్చాయి కాబట్టి వాళ్ళు మిస్ అయ్యారు. వాళ్ళు కూడా ఎప్పుడు మిస్ అవ్వరు. వాళ్ళు ఇచ్చే గిఫ్ట్ కన్నా వాళ్ళందరూ వచ్చి హ్యాపీగా భోంచేసి, బిర్యానీ చాలా బాగుందక్క, ఎంత బాగా చేశారు అని అన్నారు. ఆ మాటకైతే నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళు చిన్న గిఫ్ట్ ఇచ్చారండి. ఆ చిన్న గిఫ్ట్లో నాకు ఎంతో ఆనందం అనిపించింది. బట్ ఎలాంటి మనస్పర్ధలు ఉన్నా మనందరం కలిసే ఉంటామని నేను మాటిస్తున్నానండి. నేనేమైనా పొరపాటు చేసినా, మీ మధ్యలో ఎప్పుడైనా మనస్పర్ధలు వచ్చినా కానీ ఇలాంటివన్నీ కూడా పక్కన పెట్టేసి మేమంతా కలిసే ఉంటాము అని అనుకుంటున్నాము. ఎలాంటి అంటే ఈ మధ్య మధ్యలో కొంచెం వేరియేషన్ రావటం, కొంచెం గ్యాప్ తీసుకోవటము ఇలాంటివి జరిగాయి. కానీ బట్ ఏ సిచ్యువేషన్లోనైనా అందరం కూడా అక్క అంటే అక్క, అందరం కూడా కలిసి ఒక టీం వర్క్ లాగా ఒకరికొకరు షేర్ చేసుకొని చాలా హ్యాపీగా ఉంటామండి. సో వాళ్ళు ఇచ్చి ఏంటి ఇచ్చారు గిఫ్ట్ అన్నది మీకు తెలియాలి కదా. సో తాళాలు గుర్తు ఇచ్చారండి నాకు.